Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో స్ట్రీట్ స్టైల్లో బటానీ చాట్ ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చల్లటి వాతావరణంలో వేడివేడిగా తినాలని ఎంతమంది కనిపిస్తుంది? నాకైతే చల్లటి వాతావరణంలో బజ్జీలు గుర్తొస్తాయి. రొటీన్గా బజ్జీలు తింటూనే ఉంటాం కదా. కొత్తగా పానీపూరి బండి దగ్గర అమ్మే బటానీ చాట్ ట్రై చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి టేస్ట్ చేయాల్సిన రెసిపీ ఇది. అస్సలు మిస్ చేయకండి. ఒకసారి టేస్ట్ చేసి నచ్చితే అస్సలు వదిలిపెట్టరు, డైలీ ప్రిపేర్ చేసుకుంటారు. అంత సింపుల్గా చూపిస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా బఠానీ ఒక కప్పు వరకు తీసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. మీరు ఈవినింగ్ చేసుకోవాలి అనుకుంటే ఉదయాన్నే నానబెట్టి సాయంత్రం కల్లా నానిపోతాయి. ఈ నానబెట్టుకున్న బఠానీ ప్రెషర్ కుక్కర్లో వేసి దానికి తగినంత వాటర్ వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. తర్వాత కుకింగ్ ప్రాసెస్లో కొంచెం యాడ్ చేసుకుంటాము. ఆ తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బఠానీని చేతితో ప్రెస్ చేస్తే ఈజీగా నలిగిపోతుంది కదా. బఠానీ చాలా పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా ఉడికిన బఠానీని సగం వరకు తీసి పక్కన పెట్టుకోండి. మిగిలిన సగాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా పేస్ట్ చేసి తీసుకోండి. ఆ తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసి కొంచెంసేపు ఫ్రై చేసి అందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు యాడ్ చేసుకోండి. ఉప్పు కాస్త తగ్గించి వేసుకోండి, ఎందుకంటే బఠానీని ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీని సగం పక్కకు తీసుకున్నాం కదా, అవి వేసుకోండి. అలాగే ముందుగా మిక్సీ జార్లో పేస్ట్ చేసి పెట్టుకున్న బఠానీని కూడా వేసి కన్సిస్టెన్సీకి తగినన్ని వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చాట్ మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ వేసి ఉడికించుకోండి.
ఇవన్నీ వేసిన తర్వాత ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు హై ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఒకవేళ మీకు ఇష్టమైతే ఉడికించి పెట్టుకున్న ఆలుగడ్డను సన్నగా ముక్కలుగా కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసి కలుపుకోండి. ఇలాంటి క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ రిలేటివ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలా ఉడికించుకున్న తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా బౌల్లోకి సర్వ్ చేసుకున్న తర్వాత వీటిని సన్నగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలతో గార్నిష్ చేసుకోండి. అలాగే సన్నగా తురిమి పెట్టుకున్న టమాటా ముక్కలతో పైన వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి.